జై శ్రీరామ్. విష్ణుమూర్తికి ప్రీతికరమైనది తిథుల్లో ఏకాదశి విశిష్టమైంది. అందున ఆషాఢశుద్ధ ఏకాదశి అత్యంత పుణ్యప్రదమైంది. ఈ తొలి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు. ఈ రోజు చేసే అర్చనలకు శ్రీ మహావిష్ణువు ప్రీతి చెంది భక్తులు అనుగ్రహిస్తారని పురాణవచనం. ఈ రోజున ప్రారంభించే పనులు విజయవంతం అవుతాయి అంటారు. పురాణ కథనాన్ని అనుసరించి విష్ణువు మురాసురుడితో యుద్ధం చేస్తూ అలసిపోయి సింహవతి అనే గుహలో సేద తీరుతున్నాడు. అది గమనించిన ఆ రాక్షసుడు మాయోపాయంతో దాడికి సిద్ధమయ్యాడు. అప్పుడు విష్ణువు శరీరం నుంచి యోగమాయా శక్తి రూపంలో వెలువడి మురాసురుడిని సంహరించి ఆ శక్తి స్వరూపానికి శ్రీహరి వరం అనుగ్రహించాడు. ఆ స్వామికి ప్రియమైన తిథిగా ఏకాదశి పేరిట పూజలు అందుకుంటుంది. శ్రీ విష్ణుమూర్తి యోగనిద్రలో ప్రవేశించే ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశి అంటారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి శయన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశికి ఉపవాస జాగరణలు పాటిస్తారు. ఉపవాసం వల్ల ఇంద్రియ నిగ్రహం అవటమే కాదు, జీర్ణ వ్యవస్థ ఉత్తేజితమవుతుంది ఆయుర్వేదం చెబుతుంది. దీని ప్రకారంగా ఏకాదశి ఉపవాసం అనంతరం ద్వాదశి నాడు ఉదయాన్నే స్వామిని పూజించి తీర్థప్రసాదం స్వీకరించి తర్వాత భోజనం చేస్తారు. తొలి ఏకాదశి రోజున పేలాల్లో బెల్లం, యాలకులు వేసి రుచిగా పిండిగా తయారు చేస్తారు. ఈ ప్రసాదాన్ని స్వామికి నివేదించి ప్రసాదంగా సేవిస్తారు. ఇది ఆరోగ్య ప్రదాయిని. ఈ కాలంలో వచ్చే అనారోగ్యాలను శరీరం తట్టుకోగల శక్తి కలిగిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి దేవతలకు రాత్రి మొదలవుతుంది. ఏకాదశి నియమాలు పాటించేవారు జ్ఞానవంతులు అవుతారని, గత జన్మల పాపాలు తొలగుతాయని పెద్దలు చెబుతారు. జగన్నాథుడు శ్రీకృష్ణ స్వరూపం. సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో ఆయన ఒకే పీఠంపై పూజలు అందుకునే విశిష్ట క్షేత్రం పూరి. ఇలా అన్నా చెల్లెళ్ళు ఒకే చోట కొలిచే క్షేత్రం మరొకటి లేదు. బ్రహ్మ, పద్మ, స్కాంద పురాణంలో జగన్నాథ యాత్ర ప్రస్తావన కనిపిస్తుంది. ఇంద్రద్యుమ్నుడనే రాజు గొప్ప యజ్ఞం నిర్వహించాడని, దాంతో సాక్షాత్తు నారాయణుడే దారు కొయ్య దొంగగా సముద్ర జలాల్లో తేలి వచ్చాడని పురాణ కథనం. బ్రహ్మదేవుడు ఆజ్ఞతో విశ్వకర్మ ఆ కర్రను మూడు మూర్తులుగా మలచాడంటారు. బలభద్రుడు తెల్లగా, సుభద్రుడు పసుపు రంగులో ఉండగా నల్లని రూపంలో జగన్నాథుడు భక్తులను మంత్రముగ్ధులను చేస్తారు. అందుకే ఈ జగన్నాథుడికి నీలమాధవుడని పేరు. ఇంద్రద్యుమ్నుడు యజ్ఞం చేసిన శాలలో యజ్ఞ అనంతరం ఈ మూర్తుల్ని మలిచారని, తర్వాత కొత్తగా నిర్మించిన మందిరంలో ఏకపీఠంపై ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ యజ్ఞవాటిక పేరే గుండీచా మందిరం. ఏటా సోదరి సోదరులతో ఊరేగింపుగా బయలుదేరి జగన్నాథుడు వెళ్ళేది పుట్టిల్లైన గుండీచా మందిరానికి. 10 రోజులు అక్కడ పూజలు అందుకొని విశ్రాంతి తీసుకుని ఏకాదశి నాటికి ప్రధాన ఆలయానికి తిరిగి వస్తారు. తిరుగు ప్రయాణాన్ని బహుదాయాత్ర అంటారు. ఈ రథయాత్రలు ఒడిశా ప్రజలు జీవితాల్లో విడదీయలేని ఘట్టాలు. మట్టి కుండల్లో వంట చేసి స్వామివారికి 56 రకాల నైవేద్యాలు సమర్పించడం పూరి ఆలయంలో ఆనవాయితీ. అయితే విశ్వవిఖ్యాతమైన పూరి జగన్నాథ రథయాత్ర వేడుక ప్రతి ఏడాది ప్రత్యేకంగా తయారు చేసే దారు రథాలు అమావాస్య కల్లా సిద్ధమవుతాయి. గరుడధ్వజం ఉన్న రథంలో జగన్నాథుడు, తాళధ్వజ రథంలో బలభద్రుడు, బలరాముడు, పద్మధ్వజ రథంలో సుభద్ర, మూల విరాట్లే కదిలి వచ్చి మూడు రథాలను అధిరోహించి ఊరేగింపుగా బయలుదేరుతారు. ఇందులో జగన్నాథుడు కొలువుతీరిన రథం అన్నింటికన్నా ఎత్తైంది. మిగతా రెండు ఒకదానితో ఒకటి కాస్త చిన్నవిగా ఉంటాయి. ఆ రథాలకు అలంకరించే రంగురంగుల వస్త్రాలు, రథాల పీఠాలు, స్తంభాలు, కొయ్య గుర్రాలు అన్నీ వేటికవే ప్రత్యేకం. లక్షలాది భక్తులు పాల్గొనే ఈ రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. శరీరం రథ ఏవచ అని ఉపనిషత్తు చెప్తుంది. అంటే శరీరం రథం, జీవుడు సారథి, ఆత్మ రథికుడు. మూడు అంచెల రథం పరమ గమ్యానికి సంకేతం కూడా. సత్వ, రజ, తమో గుణాల వల్ల ప్రాకృత శరీరంలో బందీ అయిన జీవుడు సాక్షాత్తు శ్రీ శేషానుడైన ఆ భగవంతుడే. ఈ సత్యం గుర్తించమని జగన్నాథ రథయాత్ర చాటుతుంది. ఆసత్తు నుంచి సత్తుకు, చీకటి నుంచి వెలుతురుకు, మృత్యువు నుంచి అమృత్యువుకు దారి చూపించమని ప్రతి మనిషి తన మనోరథాన్ని ఆ జగన్నాథుడికి నివేదించడం ముఖ్యమైన అంశము. జై జగన్నాథ, జై జై జగన్నాథ.